అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద ఏనుగు చనిపోయి పడి ఉంది. ఆ అడవిలోకి ఆహారం కోసం వచ్చిన ఒక ముసలి నక్క ఆ ఏనుగు శవం చూసింది. నక్క ఆ చచ్చిన ఏనుగును చూస్తూనే, ఆహా, ఈ ముసలితనంతో బాధపడుతున్న నాకు ఆ దేవుడే ఈ ఏనుగును ఆహారంగా పంపించినట్లున్నాడు అనుకుంటూ ఆ ఏనుగు దగ్గరకు వెళ్ళి ఎంతో ఆతృతగా దాన్ని కొరికింది. అయితే ముసలిదవడం వలన పదును లేని దాని పళ్ళు ఆ ఏనుగు శరీరంలోకి దిగబడలేదు, అంటే తినలేకపోయిందన్నమాట. ఆ నక్క ఎంతో బాధపడుతూ, అయ్యో, నోటి వరకు వచ్చిన ఆహారం దక్కకుండా పోతుందా ఏంటి? ఈ ఏనుగు శరీరంతో చాలా రోజులు ఆహారం కోసం వెతకనవసరం లేదు అనుకున్నాను, ఇప్పుడేం చెయ్యాలి అనుకుంటూ ఏనుగు శవాన్ని దీనంగా చూస్తూ కూర్చుంది నక్క. ఇంతలో అటుగా వచ్చిన సింహం, ఏంటి నక్కమామ, ఇంత ఆహారాన్ని ఎదురుగా ఉంచుకుని ఇలా దీనంగా కూర్చున్నావు అని అంది. ఏం చేయమంటావు మృగరాజా, నేనేమో ముసలిదాన్ని అయిపోయాను, దాంతో నా పళ్ళకి పదును బలం రెండూ తగ్గిపోయాయి. ఎంత ప్రయత్నించినా ఈ ఏనుగు శరీరం నా నోటితో కొరకలేకపోతున్నాను. పోనీ నువ్వేమైనా సాయం చేయగలవా నాకు అని అడిగింది నక్క. నీకు తెలుసు కదా నక్కమామ, నేను తాజా ఆహారాన్ని తప్ప ఇలాంటి కుళ్ళిపోయిన ఆహారాన్ని ముట్టుకోనని. కాబట్టి నేను నీకు ఏ సాయం చేయలేను. కావాలంటే పులిబావ ఇటే వస్తాడు కదా, సహాయం చేస్తాడేమో అడుగు అని అంది సింహం. అమ్మో, పులిని సహాయం కోరటమా? ఈ ఏనుగును చూస్తే ఒక్క దెబ్బకు దీనిపై పడి హాయిగా మొత్తం అంతా తినేస్తుంది. ఇంకా నాకేం మిగులుతుంది? నీ సలహాకు నా ధన్యవాదాలు, నీ దారిని నువ్వు వెళ్ళు అని అంది నక్క. సరే, నాకు తోచిన సలహా నేను చెప్పాను, తర్వాత నీ ఇష్టం. నువ్వు చెప్పినట్లు ఆ పులి వచ్చి ఆహారాన్ని స్వాహా చేసిపోకుండా చూసుకో అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోయింది సింహం. వెళ్ళి వెళ్ళు, ఆ సంగతి నువ్వు నాకు చెప్పాలా? ఆ మాత్రం నాకు తెలుసులే అని చెప్పి తర్వాత, అమ్మో, నిజంగా సింహం చెప్పినట్లు ఆ పులిగాని ఇక్కడికి వస్తే నిజంగా నా ఆహారం స్వాహా చేసేస్తుంది అనుకుని, పులి నిజంగా ఇటువైపు వస్తే ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ కూర్చుంది నక్క. ఇంతలో నక్క భయపడినట్లుగానే పులి అటువైపుగా వస్తూ కనిపించింది. అంతే, దాని గుండె కాస్త గొంతుక్కి అడ్డుపడినట్టయింది నక్కకి. అబ్బా, అనుకోగానే ప్రత్యక్షమవ్వాలా ఈ పాడుపులి అని అనుకుంటూ పైకి మాత్రం నవ్వుతూ, రా పులిబావా రా అని అంది నక్క. ఏంటి నువ్విక్కడ ఉన్నావు, అది చచ్చిన ఏనుగెదురుగా అని ఆశ్చర్యంగా అడిగింది పులి. అప్పుడు నక్క ఇలా అంది, నా ప్రారబ్ధం అలా ఉంటే ఉండక ఏం చేస్తాను? ఇందాకే సింహం ఈ ఏనుగుకు తన పంజాదెబ్బ రుచి చూపించింది. దాంతో ఇది కాస్త చచ్చి ఊరుకుంది. దాంతో ఆ సింహం పరమ సంతోషంతో తన వాళ్ళందరినీ తీసుకువస్తానని చెప్పి నన్ను ఇక్కడే కాపలా ఉండమంది. అందుకే దానికోసం ఎదురు చూస్తూ ఇక్కడ కాపలా కాస్తూ కూర్చున్నాను అని అబద్ధం చెప్పింది నక్క, ఎక్కడ పులి తన ఆహారాన్ని తినేస్తుందేమోనన్న భయంతో.
ఓహో అవునా, నువ్వు కాపలా ఉండైతే నేను నా ఆహారం కోసం పోతాను. నన్ను గాని ఇక్కడ సింహం చూసిందంటే ఇంతకు ముందు తను తింటున్న ఆహారాన్ని దొంగిలించి తీసుకువెళ్ళినట్టు ఇప్పుడు కూడా దొంగిలించడానికి వచ్చానేమో అనుకుని నన్ను చంపినా చంపేస్తుంది అంటూ అక్కడ నుండి గబగబా వెళ్ళిపోయింది పులి. అమ్మయ్యా, నాకు గొడవ వదిలింది అని అనుకుంటూ ఉండగా ఇంతలో రెండు గ్రద్దలు వచ్చి వాలాయి. అమ్మ నాయనోయ్, ఈ గ్రద్ద ముక్కులు చాలా పదునుగా ఉంటాయి. వాటితో ఈ ఏనుగు శరీరాన్ని ఇష్టానుసారం పొడుస్తాయేమో. ఈ గ్రద్దల అరుపులు విని మిగిలిన పక్షులు కూడా వచ్చేస్తాయి. దాంతో ఆహారం అంతా పక్షుల పాలవుతుంది అని అనుకుంటూ ఆ గ్రద్దలతో ఇలా అంది. ఓ గ్రద్దల్లారా, మీకు ప్రాణాల మీద ఆశ లేదా? వేటగాడు ఒకడు ఈ ఏనుగుని ఒక విషం పూసిన బాణంతో చంపాడు. దీని మాంసం గాని తిన్నట్లయితే మీరిద్దరూ కూడా ఇక్కడే చనిపోతారు. నాకు ఆ విషయం తెలిసి ఎవరూ తినకుండా దీనికి కాపలా కాస్తున్నాను అనంది నక్క. దాని మాటలు విన్న గ్రద్దలు మా ప్రాణాలు నిలబెట్టావు అంటూ అక్కడి నుండి ఎగిరిపోయాయి. ఇంకా ఇక్కడికి ఏదొస్తుందో అని నక్క అనుకుంటూ ఉండగా ఒక చిరుత తన వైపే రావడం కనిపించింది. దీని పళ్ళు చాలా పదునుగా ఉంటాయి. దీంతో ఈ ఏనుగును కాస్త తినేటట్లు చేసి తర్వాత ఏవో ఒక మాయమాటలు చెప్పి ఇక్కడి నుండి పారిపోయేలా చేస్తాను అని అనుకుంటూ, ఓ అల్లుడా రా రా, ఎదురుగా ఆహారం పెట్టుకుని చూడకుండా ఏదో ఆలోచిస్తూ వస్తున్నట్లున్నావు అని అంది నక్క ఆ చిరుతపులితో. మరేం లేదు, ఇంత పెద్ద అడవిలో ఈ ఏనుగుని ఎవరు ఇలా చంపారు? పైగా ఏ జంతువు ఇటు వచ్చినట్లు లేదు అని అంది చిరుత. నిజమే అల్లుడా, దీన్ని వేటగాళ్ళు దంతాల కోసం చంపారు, నేను చూశాను. మిగిలిన జంతువులకు ఈ విషయం తెలియక దీన్ని తినడానికి వస్తే వేటగాళ్ల ప్రమాదంలో చిక్కుకుంటాయి కదా, అందుకే నేను ఇక్కడ ఉన్నాను. కానీ నిన్ను చూస్తుంటే ఆకలితో ఉన్నట్లు కనిపిస్తున్నావు. నువ్వు ఓ పని చెయ్యి, నేను పక్కన కూర్చుని వేటగాళ్ళు వస్తున్నప్పుడు చెప్తాను. ఈలోపు నువ్వు ఈ ఏనుగుని తిను అని అంది నక్క. చిరుత నక్క చెప్పిన మాటలు నమ్మి ఎంతో ఆనందిస్తూ ఆ ఏనుగు శరీరాన్ని తన పదునైన పళ్లతో కొద్ది కొద్దిగా కొరుకుతూ తినసాగింది. తను అనుకున్నది అనుకున్నట్లు నెరవేరినందుకు లోలోపల ఆనందిస్తూ పైకి మాత్రం కంగారు పడుతూ ఇలా అంది. అల్లుడా అల్లుడా పారిపో, ఆ వేటగాళ్ళు ఇటే వస్తున్నారు, మనల్ని గాని చూస్తే వలలు వేసి పట్టుకుంటారు, పారిపో అంటూ తను కూడా పారిపోతున్నట్లు నటించి దూరంగా ఉన్న పొదల్లోకి వెళ్ళి దాక్కుంది. చిరుత నక్క మాటలు నమ్మి వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయింది. అప్పుడు నక్క నవ్వుకుంటూ బయటికి వచ్చి ఏనుగు దగ్గరకు వెళ్ళి రోజుల తరబడి దాన్ని తింటూ హాయిగా కాలం గడిపింది.